మెదక్ జిల్లా చిన్నశంకర్పేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు కల్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను అందజేసిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలనలో మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో అనేక అక్రమాలు, అరాచకాలు జరిగాయని, కమిషన్లు లేనిది పాలకులు పనులు చేయలేదని ఆరోపించారు. తమ ప్రభుత్వంలో ఎలాంటి అక్రమాలు లేకుండా అర్హులు అయిన వారికి సంక్షేమ పథకాలు అందిస్తామని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని, ప్రజల కోసం పనిచేస్తుందని సూచించారు.
మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, మీ ఇంట్లో ఒక తమ్ముడిలాగా మరి నేను కష్టాలలో పాలు పంచుకుంటూ మీ సమస్యలు తీర్చుకుంటూ మరి మీ అందరు కూడా సహాయపడతానని చెప్పి మరి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన విధంగానే మరి అరాచకమైన అవినీతి పాలన అంతం చేసి మరి అరాచకమైన పాలకులను మరి ఇంటికి పంపించి, అంటే ఇది చేసిందే ఇన్ని రోజులు చేసి ఇప్పుడు ఈ పనికిరాని మాటలు స్టేజ్ మీద మాట్లాడతారు, కరెక్ట్ కాదు. కాబట్టి ఇంతకుముందు నడిచినట్టు ఇప్పుడు నడవదు. ఈ పనికిరాని ఇవన్నీ పనికిరాని ఏంటంటే ఎవరెవరు ఏమేమి అవినీతి చేసినా మొత్తం తీస్తాం, అన్ని కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. కాబట్టి ఒకటే, మొన్నటిదాకా దోసుకుంది ఎమ్మెల్యే భర్తనే కదా, ఎట్లా మాట్లాడతారని మాట్లాడడానికి ఏమైనా ఉండాలి కదా, అర్థం చేసుకోవాలి. మీరు మాట్లాడే ముందు ఏది పడితే మాట్లాడతామంటే ఎవరు ఒప్పుకునేటోళ్ళు లేరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా ఏదున్నా ప్రజలకు అవసరపడే విధంగా, ప్రజలకు సహాయపడే విధంగా మరి మనం పని చేసుకుంటూ మరి ముందుకు పోవాలని చెప్పి అధికారులకు మరి నాయకులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఒకటే, 10 ఏళ్ళు మనం మోసపోయాం, 10 ఏళ్ళు ఆగమైపోయాం. కానీ ఏం చేసి డబుల్ బెడ్రూమ్ నన్ను వచ్చినాయి డబుల్ బెడ్రూమ్ ఎంత అంటే ఎంత అన్యాయం చేసిర్రు, ఏ విధంగా చేసిర్రు అనేది నాకన్నా ఎక్కువ మీ ప్రజలకే తెలుసు. ఎంత చేయలేరా, ఎంత మోసం చేసిర్రు. ఆ రోజు ఎన్నికలలో గెలిస్తే మళ్ళీ ఎన్నికల తర్వాత కనిపించారు ఎవరన్నా? ఎన్నికల తర్వాత కనిపించారు అంటే అంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి ఇంతకుముందు పాలకులు అట్లుండే కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేరు కదా. మన మీదోళ్ళు మంచిగా ఉంటే కిందోళ్ళు బాగుంటారు, మీదోళ్ళే సత్తా లేనప్పుడు కిందోళ్ళు ఏం చేస్తారు? కాబట్టి ఇంతకుముందు అన్ని కూడా మరి అన్ని కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తూ మరి ప్రజలకు సహాయపడుతూ ప్రజల కష్టాలలో మరి పాలు పంచుకుంటూ ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇంతకు ముందు ప్రతి దాంట్లో కమిషన్ ఉంటుండే, ప్రతి దాంట్లో అవినీతి ఉంటుండే, ప్రతి దాంట్లో అరాచకం ఉంటుండే. అవన్నీ కూడా అంతం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం, ప్రజలకు సహాయపడే విధంగా మరి పనిచేస్తామని చెప్పి ఇంకొకసారి ఇక్కడికి వచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.